ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇలా ఏంటి అనేది అనుకుంటున్నారు కదా, మా ఇంట్లో ఇలా పక్షులైతే వస్తూ ఉంటాయండి. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది మాకు కూడా. ఇప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతానికి ఏ విధంగా చేసుకున్నానో అదైతే మీతో చెప్తున్నానండి. మహాలక్ష్మి వ్రతం అనేది నేను చేస్తున్నానని చెప్పాను కదండి, కానీ నాకు వీడియో పెట్టడానికైతే కుదరలేదండి. అందుకని నేను ఇప్పుడు ఎడిట్ చేసి దాన్ని మీకైతే అందించబోతున్నానండి. ఆ వ్రత భాగంలోనే నాకు శ్రావణ శుక్రవారంలో మహాలక్ష్మి వ్రతం 7వ అధ్యాయం 6వ అధ్యాయం అయితే వచ్చిందండి. ఇప్పుడు అదే మీతో షేర్ చేయబోతున్నాను. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మహాలక్ష్మి కథలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఓ జగన్మాత, నీవు సమస్త జగాలను కన్న తల్లివి. మధుకైటాబులు అనే రాక్షసులకు శత్రువైన శ్రీమన్నారాయణుల వారి వక్షస్థలంలో ఎంతో దివ్యంగా నివసిస్తున్న కోమలాంగివి. నీవు అత్యంత మనోహర మంగళకర రూపంతో ప్రకాశిస్తూ నిన్ను ఆశ్రయించిన వారికి సకల శుభాలను అనుగ్రహిస్తున్నావు. ఓ జగన్మాత, ఓ శ్రీమన్నారాయణ, మీకివే మా నమస్కారములు. ప్రతినిత్యము నీకు శుభోదయము అగుగాక. పూర్వకాలంలో అనంతాచార్యులు అనే భక్తుడుండేవాడు. ఇతడు శ్రీమద్రామానుజాచార్యుల వారి ప్రియ శిష్యుడు. గురువు శ్రీ రామానుజాచార్యుల వారి ఆదేశానుసారము అనంతాచార్యుల భార్యతో సహా తిరుమల చేరి శ్రీనివాసుని సేవిస్తూ కాలం గడపసాగారు. రోజు తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైన పూలను సేకరించి ఆనంద నిలయంలో స్వామిని ఎంతో అద్భుతంగా అలంకరించేవాడు. పూల అలంకారంలో దివ్యంగా దర్శనమిస్తున్న స్వామిని చూసి మురిసిపోయేవాడు అనంతాచార్యులు. రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పూలు కోసుకొని వస్తున్న అనంతాచార్యుల వారికి ఒక ఆలోచన వచ్చింది. తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకు ఒక ఉద్యానవనాన్ని తను తయారు చేయకూడదని తలచాడు. ఓ చక్క చక్కగా రకరకాల సువాసనలతో ఉండే పూల మొక్కలను పెంచి వాటిని స్వామికి సమర్పించాలని తలచాడు. ఆ ఆలోచన రాగానే స్వామిని అందమైన పుష్పాలంకరణలో ఊహించుకొని మురిసిపోయాడు. ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవ్వరి సహాయము తీసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. ఆ తోటకు కావలసిన నీటి కోసము ఒక చెరువును తవ్వటం ప్రారంభించాడు.
ప్రతిరోజు భార్యాభర్తలిద్దరూ ఉదయం స్వామివారి నివేదన అయిన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువు తవ్వే పనిలో నిమగ్నమయ్యేవారు. నిప్పులు చిమ్మే ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టేవాడు. ఆమె ఆ మట్టిని తీసుకువెళ్ళి దూరంగా విసిరేసేది. ఆ దంపతులిద్దరూ ఇదే పనిలో నిమగ్నమయ్యారు. భార్య నిండు చూలాలు కావటం చేత గంపను నెత్తిమీద పెట్టుకొని వెళ్ళి దూరంగా పారవేసి తిరిగి రావటం, మళ్ళీ వెళ్ళటం చాలా కష్టంగా ఉండేది. కానీ అనంతాచార్యుల వారు ఏమాత్రము వేరే ఎవ్వరినీ సహాయం తీసుకోకూడదని దృఢ సంకల్పంతో ఉండటం చేత భార్యకు ఈ శ్రమ తప్పలేదు. ఆశ్రిత జనవత్సలుడైన శ్రీనివాసుడు ఇదంతా గమనిస్తున్నాడు. ఆ దంపతులకు ఎలాగైనా సహాయపడాలని తలచారు. ఆ మరునాడు ఆచార్యుల వారి వద్దకు చిన్ని బాలుని రూపంలో వచ్చి, తాత, ఈ మండుటెండలో మీరెంతో కష్టపడుతున్నారు, నన్ను కూడా సహాయం చెయ్యనివ్వండి అని అన్నాడు. కానీ అనంతాచార్యుల వారు అందుకు ఏమాత్రం ఒప్పుకోలేదు. కానీ బాలుని రూపంలోని శ్రీనివాసుడు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు ఆ దంపతులను మట్టి తవ్వే వేళలో వచ్చి నుంచునేవాడు. ఆచార్యుల వారు ఆ బాలుని ఏమాత్రము దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఆచార్యుల వారిది అదే పట్టుదల. నిండు చూలాలైన భార్య మట్టి గంపలను ఎత్తుకొని ఆయాసపడుతూ అంత దూరంలో పారవేయడము, మళ్ళీ తిరిగి గంపనెత్తుకోవటము ఇవేమీ గమనించే స్థితిలో లేడు. అతని ధ్యాస అంతా ఎంత త్వరగా ఆ చెరువు పూర్తవుతుందా, ఎంత త్వరగా పూల మొక్కలు వస్తాయా, ఎంత త్వరగా ఆ పూలతో ఆ స్వామిని అలంకరించుటమా అనే తపన తప్ప ఇంకొకటి శ్రమ కానీ తన భార్య శ్రమ కానీ ఏమాత్రము తెలియటం లేదు. భక్తవత్సలుడైన శ్రీనివాసునికి ఈ దంపతులను చూస్తుంటే ముచ్చట కలిగింది. వారి భక్తి పట్ల ఎంతో సంతోషం కలిగింది. కానీ వారి శ్రమను చూసి బాధపడ్డాడు. ఇక లాభం లేదనుకొని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాలి వద్ద నుంచి గంపను తీసుకున్నాడు. ఆమెని కాసేపు పక్కన ఉండమని చెప్పి తాను మట్టి గంపల్ని ఎత్తి పారవేసే పనిలో పడ్డాడు. గడ్డపారతో మట్టిని తవ్వే పనిలో ఉన్న అనంతాచార్యుల వారు ఇది గమనించలేదు. తలపైకెత్తి కూడా చూడలేదు. ఇలా జరుగుతుండగా కాసేపటికి ఆచార్యుల వారికి అనుమానం వచ్చింది. తన భార్య రోజు కంటే ఈరోజు ఇంత త్వరగా ఎట్లా రాగలుగుతున్నది, ఇంత వేగంగా గంపని ఎలా ఖాళీ చేసి వస్తున్నది అని సంశయం కలిగింది. ఆ ఆలోచన రాగానే ఆచార్యుల వారు ఒక్కసారి తల పైకెత్తి చూశాడు. వెంటనే జరుగుతున్నది అర్థమైంది. ఇంతవరకు ఈ బాలుడు ఈ గంప మోస్తున్నాడన్నమాట. అంతే, ఆచార్యుల వారికి ఎంతో కోపం వచ్చింది. ఎంత వద్దని చెబుతున్నా వినకుండా భార్య నుండి గంపను తీసుకున్నందుకు ఆ బాలునిపై విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారి గడ్డపార పైకెత్తి ఎందుకు ఇలా చేశావని కోపంగా అన్నాడు. ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా పరుగులంకించుకున్నాడు. సమాధానం కూడా చెప్పకుండా అట్లా ఆ బాలుడు వెళ్ళిపోవడం ఆచార్యుల వారికి మరింత కోపం తెప్పించింది. ఆవేశంతో ఊగిపోతూ ఆచార్యుల వారు గడ్డపారతో ఆ బాలుని వెంటబడ్డాడు. కనబడినట్టే కనబడి ఇట్టే మాయమైపోతున్నాడు ఆ బాలుడు. ఆచార్యుల వారికి కోపం మరింత ఎక్కువై గడ్డపారను ఆ బాలుని పైకి విసిరాడు. ఆ విసురుకి గడ్డపార బాలుని గడ్డానికి తగిలి రక్తం కారింది. మళ్ళీ మాయమైనాడు ఆ బాలుడు. ఆ బాలునికి దెబ్బ తగలడంతో కొంచెం శంకించిన ఆచార్యుల వారు మళ్ళీ కనబడకుండా పోతాడు అనుకొని వెనుతిరిగారు. ఆ రోజు సాయంకాలం ఆలయంలో ప్రవేశించిన అనంతాచార్యుల వారికి ఆలయంలో అర్చకులు ఏదో చర్చించుకోవడం కనిపించింది. అందరి ముఖాలలో ఆందోళన నిండి ఉండడం గమనించారు. అందుకు కారణమని ఒక అర్చకుల వారిని అడగగా ఆనంద నిలయంలోనికి తీసుకుని వెళ్ళి స్వామివారి విగ్రహానికి చూపించారు. అంతే, అక్కడ దృశ్యం చూసిన ఆచార్యుల వారి నోట మాట రాలేదు. శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చుబుకంపై గాయం, ధారగా కారుతున్న రక్తం. ఆ దృశ్యం చూసిన అనంతాచార్యుల వారికి జరిగినదేమిటో అర్థమయ్యింది. స్వామి, ఎంత అపరాధన చేశాను? వచ్చింది నీవని తెలియక ఎంతటి అపరాధ చేశాను తండ్రి, ఆపద్బాంధవ, నన్ను క్షమించు తండ్రి అని స్వామివారిని అర్చించాడు. జరిగిందంతా తెలుసుకొని అక్కడ ఉన్న ఆచార్య పురుషులందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో శ్రీనివాసుడు ఒక ఆచార్యుని ద్వారా ఇలా పలికారు. కంటిన్యూషన్ పార్టు రేపటి వీడియోలో విందాము. Thank you for watching అండి. ఎవ్రీవన్ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. Thank.